ఇచ్చేసారు. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. కలర్స్ చూడాలి అనుకుంటే మాక్కడ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మరి ఆలస్యం చేయకండి, తొందరగా కాల్ చేసేయండి. మళ్ళీ ఎలాంటి ఫ్యాబ్రిక్ అనేది బెస్ట్ అనేది ఏమి దొరుకుతుంది, సైజ్ కూడా వచ్చేసి ఆల్ సైజెస్ అనేది మీకు దొరుకుతున్నాయి అన్నట్టు ఇక్కడ చూడండి. నమస్తే అండి, welcome to Mansarover fashion అండి. ఈరోజు వచ్చేసి గౌన్ తెచ్చేసాం, బ్యూటిఫుల్ వర్క్తో కూడా వచ్చేసింది. సింపుల్గా ఉంది, సమ్మర్లో కూడా వేర్ చేసుకోవచ్చు అన్నట్టు, ఆల్ సీజన్లో కూడా వేర్ చేసుకోవచ్చు. అలాంటి కలెక్షన్ తెచ్చేసాం. మీకైతే నచ్చుతుంది, అది నా గ్యారంటీ ఇస్తున్నాం. చూడండి ఇలా వచ్చేసింది, గౌన్ టైప్లో ఇచ్చేసారు. బ్యూటిఫుల్ సిరోస్కి వర్క్ ఇచ్చేసారు. విత్ చూస్తే అందులో కొంచెం వర్క్ కూడా ఉంది, నెక్ వర్క్ ఇచ్చేసారు. చాలా బాగుంది కదా. దానివల్ల ఏంటిదంటే కొంచెం షైనింగ్ కొడుతుంది. స్లీవ్స్ వచ్చేసి కూడా చూస్తే ఇలా హాఫ్ స్లీవ్స్ ఇచ్చేసారు, వర్క్తోనే ఉంది. కింద బార్డర్ కూడా వచ్చేసి వర్క్ తోటే ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ చూసేద్దాం. ఇందులో నేను ఓన్లీ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి కూడా చాలా కలర్ ఆప్షన్స్ మీకు చూడడానికి దొరుకుతుంది. సైజ్ కూడా వచ్చేసి ఆల్ సైజెస్ అనేది మీకు దొరుకుతున్నాయి అన్నట్టు ఇక్కడ చూడండి ఇలా వచ్చేసింది. రియల్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇలా కుచ్చులుగా ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది, ఫాయిల్ అది కూడా గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసారు. దానివల్ల ఏంటిదంటే లైటింగ్స్ మీ మీద పడ్డా, సన్లైట్ మీ మీద పడ్డా మీరు అలా మెరిసిపోతారు అన్నట్టు. స్లీవ్స్ కూడా వచ్చేసి ఆఫ్ స్లీవ్స్లో ఇచ్చేసారు. చూడండి బ్యూటిఫుల్గా ఉంది కదా, ఎంత బాగా షైనింగ్ ఇస్తుందో చూడండి. సూపర్గా తెచ్చేసాము. ఇది కూడా వచ్చేసి ఫాయిల్ ప్రింట్తో ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మాత్రం కాటన్ బ్లెండ్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారండి. చూడండి ఇలా మీకు లేస్ వచ్చేసింది, నెక్కి డిజైన్గా ఇచ్చేసారు, కుచ్చులు కుచ్చులుగా వచ్చేసింది అండ్ ప్రింట్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. కలర్స్ చూడాలి అనుకుంటే మాత్రం తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి అన్నట్టు. ఇంకా లేకపోతే మేము ఫ్యాబ్రిక్ గురించి కూడా మీకు నాలెడ్జ్ ఇస్తాం, టెన్షన్ లేకుండా కాల్ చేసేయండి. మళ్ళీ ఎలాంటి ఫ్యాబ్రిక్ అనేది బెస్ట్ అనేది, ఎలాంటిది డూప్లికేట్ ఫ్యాబ్రిక్, ఎలాంటిది బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అనేది కూడా అలాంటిది మేము నాలెడ్జ్ అనేది ఇస్తామన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేను మీతోటి మాట్లాడతాను, వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి. అస్సలకి అంటే ట్రస్ట్ ఇష్యూస్ అనేది ఏమి ఉండవు, అంటే ట్రస్ట్ అనేది కూడా ఉంటుంది వీడియో కాల్ ద్వారా. నేను ఖుద్ అంటే నేనే మాట్లాడతాను మీతోటి వీడియో కాల్లో. చూడండి ఇలా ఇచ్చేసారు, ఇలా బబుల్స్ వచ్చేసాయి, యూ షేప్లో వచ్చేసింది నెక్ అండ్ ప్రింటెడ్ వచ్చేసింది. ఇది వచ్చేసి సమ్మర్ వేర్ అన్నట్టు. అండ్ చూడండి ఇది కూడా వచ్చేసి సమ్మర్లో ఉంది, బటర్ఫ్లై ప్రింట్ ఇచ్చేసారు, అది కూడా కలర్ఫుల్గా యూ షేప్లో నెక్ వచ్చేసింది, బటన్స్ కూడా ఇచ్చేసారు. బ్యూటిఫుల్ లెంత్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, నీ దాకా మీకు పర్ఫెక్ట్ లెంత్ ఉంటుంది. ప్రింట్ అయితే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ప్రింట్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగుంది అన్నట్టు. ఇది కూడా వచ్చేసి సమ్మర్ కలెక్షనే, కాటన్ ఇచ్చేసారు. చూడండి ఇలా బటన్స్ వచ్చేసాయి, యూ షేప్లో వచ్చేసింది.
మాకాడ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మరి ఆలస్యం చేయకండి, తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ విజిట్ కావాలి అనుకుంటే most welcome. Only Surat station వరకు వచ్చేసి ఒక కాల్ చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేసుకుంటారు. బిజినెస్ స్టార్టప్ చేయాలి అనుకుంటే మాత్రం మేము బిజినెస్ గైడెన్స్ కూడా మీకు ఇస్తామన్నట్టు. మళ్ళీ ఒకవేళ విజిట్ కాలేము మేడం అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. బెస్ట్ క్వాలిటీ మాకాడ మాత్రం క్వాలిటీ టెన్షన్ లేదండి. క్వాలిటీ అయితే మేము బెస్ట్ క్వాలిటీ ఇస్తాం. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ ఇస్తేనే కస్టమర్ బాండింగ్ అనేది ఉంటుందన్నట్టు. చూడండి, ఇలా కలెక్షన్ వచ్చేసాయి, బ్యూటిఫుల్గా ఉంది. ప్రింట్ వచ్చేసి చాలా యూనిక్గా ఉంది ఉందన్నట్టు. మీకు ఇలా గేర్ టైప్లో త్రీ పీస్ సెట్ కావాలంటే కూడా ఇలా త్రీ పీస్ సెట్ మేము ఇస్తామన్నట్టు. గౌన్లో త్రీ పీస్ సెట్ కూడా ఉంది, సింగిల్లో కూడా ఉందన్నట్టు, అండ్ టూ పీస్లో కూడా ఉంది. మరి ఆలస్యం చేయకండి, తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో తొందరగా షేర్ చేసేయండి. అండ్ ఇలాంటి బిజినెస్ ఐడియాస్ కోసం తొందరగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక కలెక్షన్స్తో. అండ్ అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి.